తాడిపెద్దు పాలకొలుపు మరియు అచ్చుపోత కార్యక్రమం రేపు పెద్ద ఎత్తున ఏడవ తారీఖున అలాగే ఎనిమిదవ తారీఖు ఈ రెండు రోజులు కూడా ఇక్కడ పెదరామస్వామి గుడి ప్రాంగణంలో, అలాగే మన ఆడారి జగన్నాథరావు గారు, ఆడారి నాగభూషణం గారి వారి స్వగృహంలో ఇది పెద్ద ఎత్తున నిర్వహించడానికి అందరూ పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. మా నాన్నగారు దాడి వీరభద్ర పద్మావతి అమ్మవారి తాలూకా సారథ్యంలో ఈ కార్యక్రమం ఇదివరకు కూడా ఇంతే పెద్ద ఎత్తున ఈ పాలకొల్లు కార్యక్రమాన్ని కూడా ఎక్కడా రాష్ట్రంలో ఎక్కడా లేనటి విధంగా సుమారు నలభై రెండు తాడిపెద్దులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నూతన తాడిపెద్దు అచ్చుపోత కార్యక్రమం కానీ పాలకొలుపు కార్యక్రమం కానీ అదే ఎత్తున.